యేసుక్రీస్తుల మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయము రెండవ వచనం చదువుకుందాము. ఆసియా దారి వెంబడినున్న పట్టణములకు ప్రయాణము చేయబోవు అద్రముతియు పట్టణపు ఓడనెక్కి మేము బయలుదేరితిమి. మాసిదోనియుడు థెస్సలొనీక పట్టణస్థుడైన అరిస్తార్కు మాతో కూడా ఉండెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మన శాంతి టీవీలో ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర వరకు, సాయంకాలం నాలుగు నుంచి నాలుగున్నర వరకు, ఒక్క శనివారం మాత్రం సాయంకాలము మూడున్నర నుంచి నాలుగు గంటల వరకు ప్రసారమయ్యేటువంటి ఈ కార్యక్రమం అపోస్తుల కార్యములు అనేటువంటి కొత్త నిబంధనలోని ఐదో పుస్తకం యొక్క వ్యాఖ్యాన కార్యక్రమం. అధ్యాయాలు అధ్యాయాలుగా, వచనాలు వచనాలుగా ధ్యానిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మీ అమూల్యమైన సమయాన్ని మీరు మా కోసం కేటాయించినందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మార్నింగ్ టైం బిజీ టైం అయినప్పటికీ కూడా దేవుని సన్నిధిలో కొద్దిసేపు గడపడానికి దేవుడు మనకు అవకాశాన్ని ఇచ్చాడు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుని స్తోత్రం. సమయంలో ఒక పుస్తకాన్ని మీకు పరిచయం చేసి తర్వాత కార్యక్రమంలో ముందుకు సాగుతాను. తర్వాత వాక్య ధ్యానంలోకి వెళ్తాను. బండల దృఢంగా, రాక్ సాలిడ్ అనేటువంటి ఈ పుస్తకం నా చేతిలో ఉంది. దీనిలో రాయబడింది, కొత్త నిబంధన కృపలో ఒక అచంచలమైన పునాది వేసుకొనుట. ఈ పుస్తకము ఈ మధ్య అనగా గత నెలలోనే, అనగా నవంబర్ నెల ఇరవై ఆరో తేదీ ఆవిష్కరించబడింది. ఇంచుమించు డెబ్బై ఆరు పేజీలు ఉన్నటువంటి ఈ పుస్తకం చిన్న వర్క్ బుక్ లాంటి బుక్, బండల దృఢంగా. ఇందులో పదకొండు అధ్యాయాలు ఉన్నాయి. మార్క్ డ్రేక్ అనేటువంటి ఒక గొప్ప దైవజనుడు రాసిన పుస్తకం ఇంగ్లీష్లో ఉంది. దాన్ని తెలుగులోకి తర్జుమా చేయడానికి ప్రభు సాయం చేశాడు. బ్రదర్ పాస్టర్ జి ప్రభుకుమార్ గారు విజయవాడ దీన్ని తర్జుమా చేశారు. ఇందులో పన్నెండు, దేవుని నేను దేవుని కుటుంబంలో ఎలా భాగస్వామిని, భాగం కాగలను, యేసు నా కోసం ఏం చేశాడు, నేను ఇప్పుడు ఏం చేయాలి, ఆయన పూర్తి చేసి దాని గురించి నేను ఎలా ఆనందించగలను, కొత్త నిబంధన అంటే ఏంటి, ఇదంతా కృపను గురించేనా ఇంకా వేరే దాని గురించేనా, క్రీస్తు జీవం నాలో ఎలా ఎదుగుతుంది, దేవుని వాక్యాన్ని ఎలా భుజించాలి అనగా ఎలా ధ్యానించాలి, ఎలా తినాలి, పాత మరియు కొత్త వాటిని ఎలా అర్థం చేసుకోగలను, మంచి పంటను నేను ఎలా కోయగలను, నేను దేవుని కుటుంబానికి ఎలా ఫిట్ అవుతాను, సరిపోతాను, అమర్చబడతాను, నా శాశ్వతమైన భవిష్యత్తు కోసం దేవుడు ఏం ప్రణాళిక చేశాడు, దేవుడు చేసిన ప్రణాళిక ఏంటి అనే దాని గురించి ఈ ప్రశ్నలే కావచ్చు. ఈ ప్రశ్నలకి జవాబులు ఉన్నాయి, మధ్య మధ్యలో రాసుకోవడానికి నోట్స్గా ఉంది. కాబట్టి ఈ పుస్తకము కావలసిన వారు నేడే నన్ను సంప్రదించండి. ఈ పుస్తకం ఉచితంగా ఇస్తున్నాం. ఈ పుస్తకం ఉచితంగా ఇవ్వడంలో ఉద్దేశం, మార్క్ డ్రేక్ గారు దీన్ని ఉచితంగా డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్పారు. మార్క్ డ్రేక్ గారిని నేను ఇంతవరకు కలవలేదు, కానీ వారి స్నేహితుడైనటువంటి జిమ్ హ్యారిస్ గారు నాకు పరిచయం. జిమ్ హ్యారిస్ గారి ద్వారా మార్క్ డ్రేక్ గారు పరిచయం. మార్క్ డ్రేక్ గారు దీనికి కావలసిన ఆర్థిక వనరులు సమకూర్చారు. ఈ పుస్తకంలో దృఢమైన రాళ్ళు అని రెండో పేజీలో ప్రచురణకర్త మాటలు, నా మాటలు కొన్ని ఉన్నాయి, మీరు దాన్ని చదవచ్చు. కాబట్టి ఈ పుస్తకంలో మంచి విషయాలు ఉన్నాయి. నేను ఈ పుస్తకం ద్వారా నేను తర్జుమా చేయలేదు, కానీ నేను దీన్ని ప్రూఫ్ రీడింగ్ చేస్తున్నప్పుడు, దాన్ని కరెక్షన్స్ అన్ని చేస్తున్నప్పుడు ఈ పుస్తకంలోని మంచి విషయాలు కదే చక్కగా ఉన్నటువంటి, సింపుల్గా ఉన్నప్పటికీ కూడా కాస్త లోతుగా ఉన్నట్టు కనిపించిన విషయాలు నాకు నాకు నచ్చాయి. కొత్త నిబంధన అంటే ఏంటి? కొత్త నిబంధన అనగానే సాధారణంగా మనం ఆలోచించే మాట, మన మనసులో వచ్చే మాట మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం దాకా ఉన్న కొత్త నిబంధన అని మనం అనుకుంటున్నాం. అది కొత్త నిబంధన కావచ్చు, కానీ కొత్త నిబంధన అనగా పాత నిబంధన కన్నా భిన్నమైనటువంటి దేవుడు మనతో చేసినటువంటి నిబంధన. ఆ నిబంధన సంబంధించినటువంటి, ఆ నిబంధనలో నిలబడిన వారికి, ఆ నిబంధనను అంగీకరించిన వారికి అనుగ్రహించబడేటువంటి న్యూ టెస్టిమెంట్ గ్రేస్. గ్రేస్ అనగానే పాత నిబంధన గ్రేస్, కొత్త నిబంధన గ్రేస్, పాత నిబంధన కృప, కొత్త నిబంధన కృప వేరుగా ఉన్నాయని కాదు. కృప అంతా ఒకటే. కృప కలిగిన దేవుడు, కృపానిధి అయిన దేవుడు, కృపా సంపత్తు కలిగిన దేవుడు, కృపా మహదైశ్వర్యము కలిగినటువంటి దేవుడు, కృపాధనమును మనకివ్వగలిగినటువంటి దేవుడు. కానీ ఆ దేవుడు మన కృపనిస్తాడు. ఈ కృపను గురించి మనం అర్థం చేసుకోవడానికి ఒక మంచి పుస్తకం ఇది. కాబట్టి అలాగని గ్రేస్ను గురించి బోధించేటువంటి కొంతమంది దుర్బోధకులు ఉన్నారు. హైపర్ గ్రేస్ గురించి బోధించేవాళ్ళు. హైపర్ గ్రేస్కి సంబంధించిన పుస్తకం కాదు. కాబట్టి ఈ పుస్తకం మంచి పుస్తకం, మీరు తీసుకోవాల్సిందిగా. ఇది ఉచితంగా మనం పంపిణీ చేస్తున్నాం కనుక అవసరమైన వారు నేడే నన్ను సంప్రదించండి. ఈ డెబ్బై ఆరు పేజీల పుస్తకం పోస్టల్ ఛార్జ్ ఎంతో పదో ఇరవై అవుతుంది. మీరు దాన్ని పే చేయమని కాదు, దాన్ని మీ పోస్టల్ అడ్రస్ స్పష్టంగా మీరు పంపించినట్లయితే వెంటనే మీకు ఒకటి రెండు రోజుల్లోపు దీన్ని మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ పుస్తకం మీకు ఉచితంగా అందించాలనేది నా యొక్క ఉద్దేశం. ఇప్పటికే కొన్ని కాపీస్ వేరు వేరు దైవజనులకు ఇవ్వడం జరిగింది. గ్రామాల్లో ఉన్నటువంటి దేవుని బిడ్డలకు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ పుస్తకం ఈ మధ్య కాలంలో ఆవిష్కరించబడింది కనుక ఈ పుస్తకం మీకు ఎంతో ఆశీర్వాదకరంగా మారగలదని నేను భావిస్తూ ఈ పుస్తకాన్ని గురించి ఈరోజే నన్ను కాంటాక్ట్ చేయాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. దేవుని స్తోత్రం. ఇక్కడ గమనించాల్సిన విషయం, ఇక్కడ ఒక అధ్యాయం ఉంది బైబిల్ స్కూల్స్లో దేవుని వాక్యాన్ని ఎలా ధ్యానించాలి, భుజించాలి, వ్యాఖ్యానించాలి అనడానికి కూడా ఒక అధ్యాయం కేటాయించబడింది. కాబట్టి ఈ పుస్తకం మీకు ఆత్మీయంగా సహకరించగలదు. మీరు మీ విశ్వాస జీవితంలో సిద్ధాంతపరంగా, డాక్ట్రినల్గా కొద్దిగా బండలాగా స్ట్రాంగ్గా చెక్కు చెదరని వారుగా ఉండడానికి ఈ పుస్తకం మీకు సహాయపడుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. బ్లర్బ్ అనగా వెనకాల, పుస్తకం వెనకాల ఉన్నదాన్ని, ఇటువంటి మ్యాటర్ని, పుస్తకానికి సంబంధించిన మ్యాటర్ని ఇంగ్లీష్లో బ్లర్బ్ అంటారు. దాంట్లో కూడా కొన్ని ప్రశ్నలు అవి ఉన్నాయి. మార్క్ డ్రేక్ గారిని మీరు నేరుగా సంప్రదించవచ్చు. మార్క్ డ్రా డ్రేక్ డాట్ ఓఆర్జీ అనేటువంటి ఆర్గనైజేషన్ ద్వారా వారిని మీరు నేరుగా సంప్రదించవచ్చు. వారిని ప్రశ్నలు అడగవచ్చు. ఈ పుస్తకంలో ప్రశ్నలు లేదా వేరే ఇతర ప్రశ్నలు అడగవచ్చు. కాబట్టి ఈ పుస్తకం మీరు ఉచితంగా పొందుకునే ఈరోజే నన్ను కాంటాక్ట్ చేయాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. బల్క్గా కాపీలు ఇచ్చేసి మనం ఇది బిజినెస్ చేయడం మన ఉద్దేశం కాదు. ఇండివిజువల్గా ఎవరికి మన పాఠకులకు, క్షమించండి, మన వీక్షకులకు ప్రాముఖ్యంగా మీరు మీ పోస్టల్ అడ్రస్ పంపించినట్టయితే వాట్సాప్ ద్వారా లేదా ఎస్ఎంఎస్ ద్వారా మీకు వీలంత త్వరగా కొన్ని అడ్రస్లు అలా పూజ చేసుకుని వాళ్ళందరికీ మనం పంపించడానికి ప్రయత్నం చేస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. డెసిషన్స్, నిర్ణయాలు, దైవ నిర్ణయాలు మానవ నిర్ణయాలకి మధ్యలో ఉన్నటువంటి తేడా. దైవ నిర్ణయము అనేది ఇప్పుడు నిర్ణయించబడింది కాదు, పరిస్థితిని బట్టి, సందర్భాన్ని బట్టి దైవ మానవ నిర్ణయం జరుగుతుంది. కానీ దైవ నిర్ణయము మంచి చెడులు ఆ ఫలితము అనుభవించడానికి ముందే, అనగా ముందుగానే చెప్పబడింది, నేను యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని. ద్వేషించడం అంటే తక్కువగా ప్రేమించడం అని అంతవరకే, ద్వేషము అని కాదు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకునే విషయం ఏంటంటే, ముందుగా దేవుడు కొన్ని డిసైడ్ చేస్తాడు. దేవుని యొక్క నిర్ణయాల గురించి మనం ఆలోచించాం. ఒకటి నడిపింపును గురించిన డెసిషన్, అనగా నడిపించబడాలి. ఇప్పటికే రెండున్నర సంవత్సరం అయింది. ఈ రెండున్నర సంవత్సరం తర్వాత వారు కైసరయ నుంచి ప్రయాణించాలి. ఎప్పుడో రెండున్నర సంవత్సరాల క్రితం ప్రయాణించడం అని కాదు, సమయం వచ్చినప్పుడు వారు ప్రయాణించడం ఆరంభించాలి.
మేఘము వాళ్ళ గుడారాల మీదే ఉంది. మేఘం అంటే మేఘాన్ని పట్టుకోవచ్చు కదా. మేఘం ఉంది అంటే ఒక అట్మాస్ఫియర్, క్లైమేట్ వాళ్ళకి క్లియర్ కాలేదు. అటువంటప్పుడు ఓహో ఇక్కడ ఉండడం దేవుని చిత్తం అని భావించి అక్కడ ఆగిపోవాలి. సంఖ్యాకాండంలో దానికి సంబంధించిన నడిపింపును గురించి, గాడ్స్ గైడెన్స్ గురించి పదకొండో అధ్యాయంలో మేఘము ద్వారా నడిపింపు. మేఘము అంటున్నప్పుడు మేఘము పరిశుద్ధాత్మకు సంకేతం, సాదృశ్యం. అనగా it's guidance through the Holy Spirit. కనిపించే ప్రతి మేఘం, ఆకాశంలో ప్రతి మేఘము పరిశుద్ధాత్మ అని కాదు. పరిశుద్ధాత్ముడు పావురం వలె ఆయన మీదకు వాలాడు అని అన్నప్పుడు పరిశుద్ధాత్ముడు పావురం అని చెప్పడానికి వీల్లేదు. అప్పుడు ఒక సందర్భంలో ఆయన పావురం రూపంలో కనిపించి యేసు మీద వాలాడు అని అర్థం చేసుకోవాలి. ఆ పోలికకు ఒక పరిమితి ఉంది. పరిశుద్ధాత్ముడు పావురం, యేసు ప్రభు గొర్రెపిల్ల అని మనం అవే చిత్రాల్లోనే నిలిచిపోవడానికి వీల్లేదు. అవి పరిమిత చిత్రాలు. సరే, దేవుని స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు, నిర్ణయాలు. ఒకటి నడిపింపును గురించిన నిర్ణయమని, రెండోది నిలిచి ఉండాలని, యెరూషలేములో నిలిచి ఉండాలని. ఎందుకు? వాగ్దానము చేయబడిన ఆత్మచేత నింపబడడం కోసం. వాగ్దానం చేయబడింది యోవేలు గ్రంథములో వాగ్దానం చేయబడింది, ప్రవచించబడింది. యోవేలు చేత ప్రవచించబడి యేసు చేత లేదా తండ్రి చేత వాగ్దానము చేయబడిన ఆత్మను పొందుకోవాలి. ఆత్మ ఎవరి మీదో రావాలి, ఎవరి మీదో దిగాలని కాదు. యెరూషలేములో కనిపెట్టుకునే వారి మీదకి దేవుని ఆత్మ దిగే అవకాశం ఉంది. యెరూషలేము అంటే దేవుని సన్నిధి. ప్రతిసారి యెరూషలేము అనగానే దేవుని సన్నిధి అని కాదు. దైవ సన్నిధిలో కనిపెట్టుకొని ఉంటే దేవుని ఆత్మ చేత, అంటే దేవుని మందిరంలోనే ఆత్మ వస్తే మన ఇంట్లో రాదా, బయట రాదా? ఎక్కడైనా దేవుని ఆత్మను మనం పొందుకోవచ్చు. దేవుని ఆత్మ పొందుకోవడానికి పలాని స్థలమేం చెప్పాల్సిన అవసరం లేదు. వ్యక్తిగతంగా కూడా చూడండి, దేవుని మందిరం కాదు, అది దేవాలయం కాదు. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయంలో అననీయ వచ్చి పౌలు మీద చేతులుంచాడు. అప్పుడేం జరిగిందంటే అతడు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడు. ఒక వ్యక్తి ఇంట్లో, ఒక యూదుని ఇంట్లో, దమ అన్యుల దేశం అనబడినటువంటి ఎరు ఇజ్రాయెల్ దేశానికి పక్కనున్న దేశమైనటువంటి సిరియా దేశములోని ఒక ఇంట్లో జరిగిన సంఘటన అది. కొర్నేలు ఇంట్లో ఆత్మాభిషేకం జరిగింది. అది అన్యుల ఇల్లు, వారికి పరిశుద్ధాత్మను గురించే తెలియదు. నేను ఎందుకు చెప్తున్నానంటే నిలిచి ఉండాలి అనేది మన పట్ల దేవుని చిత్తం. వాక్యమందు నిలిచి ఉండండి, కృపలో నిలిచి ఉండండి, ప్రేమలో నిలిచి ఉండండి. ఇలా వేరు వేరు విషయాలు ఉన్నాయి. మూడోదిగా నరావతారాన్ని గురించినటువంటి ఒక నిర్ణయం నిర్ణయించింది దేవుడు. మనము మన పోలిక చొప్పున నరుని చేయుదుము అని నిర్ణయించింది దేవుడు.
ఆదాము మనలో ఒకని వంటి వాడాయను కనుక వాడు ఇలాగే జీవవృక్ష ఫలములు తిని పాపిగా జీవిస్తూ పశ్చాత్తాపం లేకుండా సదాకాలం నిలవడానికి వీల్లేదు అని అక్కడ అతన్ని తరిమి వేసింది కూడా దేవుని ప్రణాళికలో భాగమే. అది మనం జాగ్రత్తగా ఆలోచించాలి. నాలుగోది, నిత్య జీవాన్ని గురించినట్టు ఒక నిర్ణయం గురించి మనం మాట్లాడుకున్నాం. నిత్య జీవానికి నిర్ణయించబడ్డ వాళ్ళు ఉన్నారు. నువ్వు నేను నిత్య జీవం కొరకు నిర్ణయించబడ్డవారు. అలాగైతే నిత్య నాశనం కోసం నిర్ణయించబడిన వాళ్ళు ఎవరు ఏమో మనకు తెలియదు. నిత్య నాశనము కొరకు నిర్ణయించబడిన వాళ్ళ గురించి రాయబడలేదు. నిత్య జీవం కొరకు అందరూ నిర్ణయించబడతారంటే అందరూ నిర్ణయించబడలేదు. తాను ముందుగా నిర్ణయించిన వాడిని అబ్రహామును ముందుగా నిర్ణయించాడని మనకు ఎలా తెలిసింది? అబ్రహాము గురించిన ప్రస్తావన బైబిల్లో ఉంది కాబట్టి చదివాం కాబట్టి మనకు అర్థమవుతుంది. లేకపోతే మనకు అర్థమయ్యే అవకాశం లేదు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు కాదు దేవుడు అబ్రహాము నిర్ణయించుకుంది. అబ్రహాము పుట్టడానికి ముందుగానే అబ్రహామును దేవుడు నిర్ణయించుకున్నాడు. ఊరు దేశములో నుంచి ఒక మనుషుని నేను ఏర్పాటు చేసుకోవాలనుకున్నాడు. ఊజు దేశంలోంచి ఒక మనిషిని ఏర్పాటు చేసుకోవాలనుకున్నాడు. ఆయా దేశాల్లోంచి దేవుడు మనుషుల్ని ఏర్పాటు చేయాలనుకున్నాడు. గాడ్స్ ప్లాన్ అది. ఆయన యొక్క భవిష్యత్ జ్ఞానం బట్టి, ఫోర్ నాలెడ్జ్ని బట్టి ఆయన ముందుగా చేసిన పనుల్లో మనం ఆలోచి నిత్య జీవం కొరకు నిర్ణయించడం, ప్రీ డెస్టినేషన్. తర్వాత నూతనమైనటువంటి స్వరూపం, నూతనమైన సారూప్యం, నూతనమైన ఇమేజ్, నూతనమైనటువంటి పోలిక, సా పోగొట్టుకున్న పోలిక సాదృశ్యాల్ని లేదా సారూప్యాల్ని తిరిగి సంపాదించుకోవడం. క్రీస్తు స్వారూప్యము మీలో మరలా ఏర్పడు వరకు నాకు ప్రసవ వేదన కలుగుచున్నది అని పౌలు చెప్పిన మాట ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి. మనం ఆ లాస్ట్ ఇమేజ్ని, ఆ రెజంబ్లెన్స్ని మనం తెచ్చుకోవాలి. క్రీస్తు సారూప్యంలోకి మారాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్న వీటి గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు ఇరవై ఏడో అధ్యాయము రెండో వచనం, Book of Acts twenty seventh chapter verse two.
Asia దరి దరివెంబడినున్న పట్టణములకు ప్రయాణం చేయబోయి అద్రముత్తియు పట్టణపు ఓడనెక్కి మేము బయలుదేరితిమి.
దేవుని స్తోత్రం,
మాసిదోనియుడైన థెస్సలొనీక పట్టణస్థుడు అరిస్తార్కు మాతో కూడా ఉండెను.
దేవుని స్తోత్రం. నేను చదువుతున్నాను. ఆసియా దరి వెంబడి. ఆసియా దరి అంటే ఆ ఆసియా ఖండము కాదు, ఆ చిన్న ఆసియా.
నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కరుణాకర్ సుగ్గుణ అనేటువంటి ఆయన ఇక్కడే కన్ఫ్యూజన్, పప్పులో కాలేసాడు. ఆసియా అనగానే ఆసియా ఖండాన్ని గురించి కాదు, ఏషియా మైనర్ గురించి మాట్లాడుతాడు. ఆసియా దరి, దరి అంటే తీరం, లేకపోతే దాని యొక్క బార్డర్, దాని యొక్క సరిహద్దు. ఆ దరి వెంబడనున్న పట్టణములకు ప్రయాణము చేయబోవు. అద్రముత్తియాం, అద్రమిటస్, అద్రమిటస్ అని ఇంగ్లీష్లో అంటున్నప్పుడు దాని అర్థం మరణము అని అర్థం. అడ్రిమిటస్ అని అంటున్నప్పుడు అది ప్రస్తుతం ఎడ్రిమెటి అని పిలువబడింది. ఇప్పటికీ టర్కీ ప్రాంతంలో, టర్కీ దేశములో ఉన్నటువంటి ఎడ్రిమెటి అనేటువంటి ప్రదేశము. కనుక హిస్టారికల్ ప్లేసెస్ ఇవన్నీ ఏదో కట్టుకథలు కాదు, పెట్టకథలు కాదు, బైబిల్లో రాయబడింది హిస్టారికల్ థింగ్స్. పౌలు అనేటువంటి ఆయన ఉన్నాడు, లూకా అనేటువంటి ఆయన ఉన్నాడు, ఇంకా సైలస్, తిమోతి వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నారు, లేని మనుషులకు కథనం కాదు. వీళ్ళందరూ పౌలు అనేటువంటి ఆయన ఊహ కాదు, యేసు ఊహ కాదు, తిమోతి ఊహ కాదు, వీళ్ళందరూ ఉన్నారండి. అనగా ఒక చారి చరిత్రలో అనగా గతములో జరిగిన విషయాల గురించి ప్రస్తావన మనకు. గతంతో మనకేం పనండి? ఎప్పుడో ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్న మనకు ఒకటో శతాబ్దపు స్టోరీ అది మనకు వర్తిస్తుందా? వర్తిస్తుంది. ఒకటో శతాబ్దానికి ముందు ఉన్నటువంటి క్రీస్తు పూర్వం ఉన్నటువంటి, క్రీస్తు పూర్వం పదిహేను వందలు, క్రీస్తు పూర్వం రెండు వేలు, మూడు వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి కథనాలు కూడా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో చెప్పబడినట్లుగా మనకు అంత్య దినములలో లేకపోతే దినముల అంతమందు ఉన్నట్టు మనకు బుద్ధి కలుగునట్లు ఇవి దృష్టాంతములుగా మన కొరకు ఉంచబడినో చెప్పబడిన రాయబడింది. దేని కొరకు ఇవి? అవి ఏదో లే స్టో హిస్టరీ తెలుసుకోవడానికి కాదు. హిస్టరీ తెలుసుకోవడానికి తప్పేం లేదు, చరిత్ర తెలుసుకోవడంలో తప్పేం లేదు, చరిత్ర పునరావృతమయ్యే అవకాశం ఉంది. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, వారు ఆ పట్టణపు లేకపోతే ఓడ ఎక్కి మేము బయలుదేరితిమి. ఒకటో వచనంలో ఇటలీ వెళ్ళాలనుకున్నారు. ఎలా? ఏ రూట్లో? మ్యాప్ ఏది? మ్యాప్ లేదు ఒకటో వచనంలో. కానీ రెండో వచనంలో మ్యాప్ ఉంది, రూట్ మ్యాప్ ఉంది. నువ్వు ఏ డైరెక్షన్లో వెళ్ళాలి? ఒక రాజకీయ నాయకుడు పాదయాత్ర చేయాలంటే ఏ ఏ జిల్లాల మీదుగా, ఏ ఏ జిల్లాలో ఎక్కడెక్కడ ఏ ఏ మండలాల మీదుగా వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటారు. మోషే ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులోంచి తీసుకొచ్చాడు. ప్లాన్ కావాలిగా, రూట్ కావాలిగా. రూట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరిచ్చారు? మోషేకు తెలిసిన రూట్ అయితే ఎర్ర సముద్రాన్ని తప్పించి, యోర్దానును తప్పించి కనిపించే రూట్ కావాలి. కానీ దేవుని యొక్క రూట్ మాత్రం ఎర్ర సముద్రంలో నుంచి, యోర్దానులో నుంచి, అరణ్యములో నుంచి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనిషి వీటన్నిటిని తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తాడు, కానీ దేవుడు మాత్రం ఖచ్చితంగా దాటాల్సిందే అని మనకు అవకాశం కలిగిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఇక్కడ రాయబడిన మాటలు, ఓడ ఎక్కి మేము బయలుదేరితిమి, మాసిదోనియా వాడును, అనగా మాసిదోనియా దేశస్థుడు. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది మాసిదోనియా పట్టణం యొక్క ప్రస్తావన, అయితే మాసిదోనియా యొక్క దర్శనం, మాసిడోనియన్ కాల్ మనం చూస్తున్నాం. తెసలోనికా పట్టణం, మాసిదోనియాలోని మాసిడోనియన్ రీజియన్లోని, లేకపోతే ఆ యూరోప్ కాంటినెంట్లోని మాసిడోనియన్ రీజియన్లోని తెసలోనికా అనేటువంటి పట్టణానికి పట్టణస్థుడైనటువంటి అరిస్తార్కస్, అరిస్తార్కు మాతో కూడా ఉండెను. అరిస్తార్కు అనేవాడు లూకా అనే వ్యక్తితోనూ పౌలు అనే వ్యక్తితోనూ ఉన్నాడు. భౌతికమైన వైద్యునితో, ఆత్మ సంబంధమైనటువంటి నాయకునితో ఆయన ఉండడాన్ని మనం చూస్తున్నాం. ఎంతోమంది యవనస్తులు ఆ ప్రయాణంలో జాయిన్ కాలేదు. మార్కు సువార్తలో మనం గమనిస్తే పదిహేనో అధ్యాయంలో మార్కు డ్రాప్ అయిపోయాడు, తిమోతి వేరే బాధ్యతలు తీసుకుని ఉండిపోయాడు. కానీ అరిస్తార్కు మాత్రం తన ఆత్మీయ నాయకుడైనటువంటి పౌలును వెంబడిస్తూనే ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఈరోజు ఆత్మీయ నాయకులని, ఆత్మీయ తండ్రులను వెంబడించేటువంటి ఆత్మీయ కుమారులు ఎంతమంది ఉన్నారు? తిరుగుబాటు చేసేవాళ్ళు ఉన్నారు, కానీ కలిసి నడిచేవాళ్ళు లేకపోవడం విచారకరమైన విషయం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు నేను చదువుతున్నాను. ఇరవై ఏడో అధ్యాయము రెండో వచనం. స్తోత్రం. We went on board a ship from the port of Adramyttium that was planning to stop at various ports. వేరు వేరు రేవులను కలిపేటువంటి ఒక మార్గం అది. Along the coast of south western Turkey. అక్కడ ఏమని రాయబడింది? South western the coast of province of Asia Minor. అనగా మా plan, we put out to sea where we accompanied by Aristarchus from Thessalonica in Macedonia. Aristarchus అంటున్నప్పుడు, అరిస్తార్కు అంటున్నప్పుడు the best leader అని అర్థం, మంచి నాయకుడు అనే అర్థం ఈ పేరుకు అర్థం. ఆ గ్రీకు మాట యొక్క అర్థం అరిస్టార్కస్ అంటే గుడ్ లీడర్, బెస్ట్ లీడర్ అని అర్థం, మంచి నాయకుడు. మంచి నాయకుడు అని పిలువబడినప్పటికీ అతడు మంచి శిష్యుడు. ఆ మంచి శిష్యుడు మంచి నాయకుడి దగ్గర ఉన్నాడు. మంచి నాయకుడు మరియు మంచి నాయకుడు అనబడినవాడు, మంచి వైద్యుడు అనబడినవాడు, మారినటువంటి ఖైదీలను మంచి ఖైదీలు అనబడిన వాళ్ళు, వీళ్ళందరూ ఎక్కడున్నారంటే అద్రిముతయలో ఉన్నారు, అడ్రిమిటియంలో, మెటియస్లో ఉన్నారు. అంటే వారు మరణానుభవంలో ఉన్నారు. I will abide in death అని దాని అర్థం, లేకపోతే మరణము, మరణ ప్రాంగణము అని దాని అర్థం. దేవుని స్తోత్రం. వాడుక భాషలో మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవై ఏడో అధ్యాయం, స్తోత్రం, రెండో వచనం.
అపోస్
మేము ఆసియా తీరాలకు వెళ్ళటానికి సిద్ధమవుతున్న అద్రముతియు ఓడ అనే ఓడనెక్కి ప్రయాణమయ్యాము. మాసిదోనియా ప్రాంతంలోని థెస్సలొనీకకు చెందిన అరిస్తార్కు అనే వాడు మా వెంట ఉన్నాడు.
And embarking in a ship of Adramyttium, which was about to sail to some places on the coast of Asia, we put to sea. Aristarchus, a Macedonian of Thessalonica, also came with us. వీళ్ళందరూ రెండు సంవత్సరాలుగా, అనగా పౌలు రెండు సంవత్సరాలుగా రెండున్నర సంవత్సరాలుగా ఖైదీగా ఉన్నాడు. రీసెంట్గా ఖైదీలైనటువంటి యెరూషలేములోనో మరే ప్రాంతంలోనో ఖైదీలైనటువంటి, ఒకవేళ యెరూషలేములో ఖైదీ అయినటువంటి లూకా గారు తన సొంత పట్టణములో ఖైదీ అయి బంధించబడి తన తనకు అనుగ్రహించబడి ధన్యతను బట్టి పౌలు గారితో కలుసుకున్నటువంటి అరిస్తార్కస్ తన గురువు గారిని ఎప్పుడో కలుసుకున్నాడు, మళ్ళీ ఎప్పుడో కలుసుకుంటాడో తెలియదు. కానీ శ్రమల ద్వారా దేవుడు కలిపాడు. గురువు గారి శ్రమలలో పాలిభాగస్తుడిగా శిష్యుణ్ణి మార్చాడు. సరే, మనం వీటిలోకి వెళ్ళలేదు. మన టైటిల్ కొన్ని జ్ఞాపకాలు. ఒక ప్రయాణంలో మనకు కొన్ని జ్ఞాపకాలు ఉంటాయి. అరే, లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఇలా లేదే, మా దేవుజనులు మా ఆత్మీయ నాయకులు అయినటువంటి పాస్టర్ సంకిం గారు వచ్చినప్పుడు పోయినసారి కన్నా ఈసారి డెవలప్ అయిందండి, కార్లు ఎక్కువైపోయినాయి, లేకపోతే స్థలాలు మారిపోయినాయి అని చెప్తున్నాడు. నువ్వు ఇలా వస్తూ ఉన్న కొద్దీ కొన్ని రోజులకి కొన్ని రోజులకి మార్పులు జరుగుతూనే ఉంటాయి. ప్రపంచం మారిపోతుంది, నాగరికతల్లో మార్పు, అభివృద్ధి జరుగుతుంది, రోడ్లలో మార్పు, ఎంతో అభివృద్ధి జరుగుతుంది, సివిలైజేషన్ చూడండి ఎంత మారిపోయిందో. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే ప్రయాణాల్లో కొన్ని జ్ఞాపకాలు. ఏంటి జ్ఞాపకాలు? నాలుగు జ్ఞాపకాలు మీకు జ్ఞాపకం చేస్తాను. మనకు కూడా అరే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇలా లేదే, ఈ టవర్ ఇక్కడుందా, ఈ బిల్డింగ్ ఇక్కడుందా, ఈ షాప్ ఇక్కడుందా, ఈ హోటల్ ఇక్కడుందా అని మనం ఆరా తీసే అవకాశం ఉంది. కొన్ని జ్ఞాపకాలు పౌలు యొక్క ప్రయాణంలో మూడో మిషనరీ ప్రయాణం కాదు అది, ఒక విధంగా చెప్పాలంటే నాలుగో మిషనరీ ప్రయాణం అనుకోవచ్చు. రోమాకు సాగినటువంటి ప్రయాణంలో కొన్ని జ్ఞాపకాలు మీకు గుర్తు చేస్తాను. నంబర్ వన్, ఆటంకపరచడం గురించినటువంటి జ్ఞాపకం. అంటే ఎక్కడ ఆటంకపరచబడ్డాడు? ఆటంకపరచడం పరచబడ్డం అనేది అతనికి ఎందుకు గుర్తొచ్చింది? మాసిదోనియా అనే ప్రస్తావన వచ్చింది కాబట్టి. అలనాడు మాసిదోనియాలో ఆటంకపరచబడ్డాం. అపోస్తుల కార్యములో పదహారో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం చూడాల్సిన అవసరం లేదు, సమయం లేదు కనుక. అక్కడ ఆటంకపరచబడ్డాడు. పోయినసారి వచ్చినప్పుడు ఆటంకపరచబడ్డాం, కానీ ఆటంకపరచబడిన స్థలములో నుంచి ఒక ఆత్మీయ కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం. ఎక్కడ ఆటంకాలు వస్తాయో, ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయో అక్కడ ప్రోగ్రెస్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. Where there there are problems there will be progress. Progress రావాలంటే ప్రాబ్లమ్స్ కావాలి.
ఒకటి, అతడు ఆటంకపరచబడిన విధానం తను గుర్తు చేసుకున్నాడు. ఎవరు ఆటంకపరిచింది? శత్రువులు కాదు, పరిశుద్ధాత్ముడు మమ్మల్ని ఆటంకపరిచాడు. ఇలా కాదు అని డైరెక్షన్ చేంజ్ చేశాడు. నీ డైరెక్షన్లో నువ్వు వెళ్ళడం కాదు, ఆయన డైరెక్షన్లో నువ్వు వెళ్ళాలి. నువ్వు కుడికైనను ఎడమకైనను తిరుగునప్పుడు, కుడికి తిరగాలనుకున్నప్పుడైనా ఎడమకి తిరగాలనుకున్నప్పుడైనా ఇదే త్రోవ, దీనిలో నడవండి, కుడికి వద్దు, కుడి వద్దు, ఎడమ వద్దు, గో స్ట్రైట్, నేరుగా వెళ్ళిపోండి అని పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధిస్తాడు. నీ జీవిత యాత్రలో జంక్షన్ లాంటి ప్లేస్లో నిలబడ్డప్పుడు ఏం చేయాలో, ఉద్యోగమా, సేవ, వివాహమా, ఏంటి అని అర్థం కానేటువంటి ఒక డైలమాలో, సందిగ్ధావస్థలో ఉన్నప్పుడు అక్కడ నీకు ఒక డైరెక్షన్ కావాలి. మార్గములలో నిలిచి చూడుడి అని యిర్మీయా గ్రంథము ఆరో అధ్యాయం పదహారో వచనంలో మనం చూస్తాం. ఎటు వెళ్ళాలి మనం? మనకు ఒక డైరెక్షన్ కావాలి. God will give direction. ఒకటి, తాను ఆటంకపరచబడ్డం గురించి, గతంలో ఆటంకపరచబడ్డాడు. గతంలో ఆటంకపరచబడినంత మాత్రాన్ని ఇప్పుడు కూడా ఆటంకపరచబడతామని గ్యారంటీ లేదు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అక్కడ రాయబడిన మాట ఇరవై ఏడో అధ్యాయము రెండో వచనంలో రాయబడింది, తెస్సలోనిక పట్టణస్థుడైన అరిస్తార్కును మాతో కూడా ఉండెను. అంటే దాని అర్థం ఏంటంటే, తెస్సలోనికలో వ్యతిరేకతలు వచ్చాయి. అపోస్తల కార్యములు పదిహేడు అధ్యాయంలో తెస్సలోనికలో వ్యతిరేకతలు వచ్చాయి కాబట్టి, ఆటంకాలు వచ్చాయి కాబట్టి, అభ్యంతరాలు వచ్చాయి కాబట్టి తెస్సలోనికలోనే సెటిల్ కావాల్సిన వాళ్ళు తెస్సలోనిక నుంచి బెరయకు వచ్చేసారు. చూడండి, నీ ఆటంకాలు నిన్ను మరో లెవెల్కి తీసుకుని వెళ్తాయి. నీ ఆటంకాలు మరో ప్రదేశానికి నిన్ను తీసుకుని వెళ్తాయి. తెస్సలోనికలో శ్రమలు రావడం మంచిదైపోయింది. ఆ శ్రమలలో నుంచి పుట్టుకొచ్చాడు ఒక ఆత్మీయ పుత్రుడు. ఆ ఆత్మీయ పుత్రుని పేరు అరిస్తార్కస్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బెస్ట్ లీడర్స్ అనబడినటువంటి ఆ అరిస్తార్కస్ అక్కడికి రావడం అనగా ఆత్మల సంపాదన జరగడం, ఒక కుమారుని, ఆత్మీయ కుమారుని కనడం అనేటువంటి అనుభవం జరిగింది. తర్వాత నాలుగో వచనం మనం గమనిస్తే ఇరవై ఏడో అధ్యాయము నాలుగో వచనము, అక్కడి నుంచి బయలుదేరి
అక్కడ నుండి బయలుదేరిన తరువాత ఎదురుగాలి కొట్టుచున్నందున కృపాచాటున ఓడ నడిపితిమి.
కుప్రా చాటున ఓడ నడిపించితిమి. కుప్రా, మీరు ఎక్కడైనా విన్నారా ఈ మాట? కుప్రా అంటున్నప్పుడు సైప్రస్, సైప్రస్ ద్వీపము. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము చివరి వచనంలో మనం గమనిస్తే కుప్రావాడైనటువంటి బర్నబా అంటే ఏంటి, దాని అర్థం ఏంటి? తన అపోస్తుల కార్యములు పదిహేనో అధ్యాయంలో వారిద్దరు విడిపోయారు. తొమ్మిదో అధ్యాయంలో కలుసుకున్నారు, పదిహేనో అధ్యాయంలో విడిపోయారు. ఆరు అధ్యాయాల్లో వారి ప్రయాణం సాగింది, వారు కలిసికట్టుగా నడిచారు. తర్వాత వాళ్ళు విడిపోయారు. ఒక ఆత్మీయ అనుబంధాన్ని గుర్తు చేసుకున్నాడు పౌలు. ఆటంకపరచబడ్డాన్ని గుర్తు చేసుకున్నాడు, ఆత్మల సంపాదన గుర్తు చేసుకున్నాడు. అంతేకాకుండా ఒక ఆత్మీయ అనుబంధాన్ని గుర్తు చేసుకున్నాడు. ఎక్కడున్నాడు ఏంటో మరి బర్నబాస్.
బర్నబాను కలుసుకోవాలి. ఆ రోజేదో ఆవేశంలో తొందరపడి ఆ చిన్న మనస్పర్ధను బట్టి విడిపోయాము, కలుసుకోవాలనే ఆలోచనలో పౌలు గారు ఉన్నాడు. సరే, ఏదేమన్నప్పుడు దాంట్లోకి వెళ్ళలేదు. నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పదిహేనో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో మనం గమనిస్తే
అయితే పౌలు పంఫులియాలో పని కొరకు తమతో కూడా రాక తమను విడిచిన వారిని వెంటబెట్టుకుని పోవుట యుక్తము కాదని తలంచెను.
చాలండి, మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం ఆగిపోవడం అనేదాన్ని గుర్తు చేసుకుంటున్నాడు. ఎక్కడ పంపూలియా అనే మాట మనం చూస్తున్నాం ఐదో వచనంలో. కిలికియాకును పంపులి పంపులియా ఎక్కడ? మా అపోస్తుల కార్యములు పదిహేను అధ్యాయం ముప్పై ఐదు, పంపూలియాలో పని కొరకు రాగా ఆగిపోయినటువంటి పాంపిలియా అనేటువంటి ప్రదేశం. నాలుగు జ్ఞాపకాలు: ఆటంకపరచబడ్డం, అంతేకాకుండా ఆత్మల సంపాదన, అంతేకాకుండా ఆత్మీయ అనుబంధం, అంతేకాకుండా ఆగిపోయిన అనుభవాలు ఆయన గుర్తొచ్చాయి. కొన్ని ఆత్మ సంబంధమైన మధుర జ్ఞాపకాలతో ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.